హన్మకొండ జిల్లా the cooperative sports limited Kalpalatha super Bazaar కార్యాలయాన్ని మంగళవారం వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఎమ్మెల్యే వెళ్లిన సమయంలో కార్యాలయంలో సిబ్బంది లేకపోవడం వల్ల తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. రిజిస్టర్లో ఏడుగురు సిబ్బంది ఉన్నప్పటికీ కేవలం ముగ్గురు మాత్రమే హాజరవడం, అందులో ఇద్దరు మాత్రమే విధులలో ఉండడంపై ధ్వజమెత్తారు. రికార్డులు, రిజిస్టర్ జమ ఖర్చు తాలూకా రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించారు.
అని అంటే సార్, ఇప్పుడు మమ్మల్ని గత వీళ్ళు రెండు వేల పదహారులో వచ్చిండ్రు సార్. నేను నేను వచ్చింది రెండు వేల పద్దెనిమిదిలో సార్. రెండు వేల పద్దెనిమిది నుంచి వీళ్ళ అవినీతి ఉన్నది కానీ సార్, ఈ సంస్థని ఎట్లా అభివృద్ధి చేద్దామని లేదు సార్. ఇది వీళ్ళ ఒక సొంత వ్యాపారం సార్. వీళ్ళ ఓన్ పెట్రోల్ పంపు లాగానే వ్యవహరించుకుంటున్నారు సార్. ఇప్పటికీ కూడా ఇంకా వ్యవహరిస్తూనే ఉన్నారు సార్ వీళ్ళు.
ఫిల్డర్గా చేసినా కూడా సార్, న్యాయంగా ఏది మాట్లాడినా ఏది అడిగినా సార్, అటు జాబ్ కావాలని అంటే వాళ్ళకి ఎదురు మాట్లాడొద్దు, న్యాయంగా మాట్లాడొద్దు సార్.
మేము ఏది న్యాయం మాట్లాడినా వాళ్ళు మా న్యాయం మాకు చేయరు సార్, తీసేస్తారు.
ఉండరు సార్, ఉంచరు, తీసేస్తారు డ్యూటీ నుంచి.
మీకు ఏమి జరగకుండా చూసుకునే బాధ్యత నాది. కానీ నే- ఉన్నది ఉన్నట్టు చెప్పండి.
Okay sir.
ఉన్నది ఉన్నట్టే సార్.
అబద్ధం తప్పు ఉంటే తప్పు చెప్పండి, ఒప్పు ఉంటే ఒప్పు చెప్పండి.
Okay sir. ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్తో కూడా వాళ్ళు దొంగతనాలు చేయించుకొని సార్, ఆ దొంగతనాలని కూడా కట్టడానికి ఎంప్లాయీ కూడా వస్తే కూడా వాళ్ళతో కూడా కట్టించుకోలేదు సార్. ఈ రోజు మళ్ళీ నా మీదనే రిటర్న్ కంప్లైంట్ డీసీఓకి ఇచ్చిండ్రు సార్ వాళ్ళు. ఆ వాటికి అన్నిటికీ సంబంధించింది అక్కడ అకౌంటెంట్ శ్వేతకి సంబంధం అని కూడా నాకు నా మీద ఇచ్చిండ్రు సార్ కంప్లైంట్ చేసుకుని సార్.
ఇల్లు కూడా ఇవ్వలేదు సార్.
ఆ బిట్ మీద ఉండదు కదా సార్ వ్యతిరేకం. నాకు పద్దెనిమిది వేలు ఉంది సార్, వీళ్ళకి పదహారు వేల రూపాయలు ఉండేది సార్ అప్పుడు మినిమం వేజెస్. వీళ్ళకి ఏడు వేల జీతం ఇచ్చి పద్నాలుగు వేలది
ఏడు వేలు
ఆరు వేలే మేడం, ఏడు వేలు ఎక్కడ ఇచ్చింది?
డిఫరెన్స్ అమౌంట్ ఆరు వేలు ఏడు వేలు ఇచ్చి మిగతా డిఫరెన్స్ అమౌంట్ ఇయర్ ఎండింగ్ లో మొత్తం తీసేసుకున్నారు సార్ వీళ్ళు. వీళ్ళ ఖర్చులు ఏవైతే తీసేసుకున్నారు సార్, ఐదు ఐదు లక్షలు ఆరు ఆరు లక్షలు తీసుకునేటోళ్ళు సార్. ఆ వాటిని మినిమం వేజెస్ కింద నేను లెక్కలు రాపిచ్చిండ్రు సార్ నాతో. నేను రాసినాం కూడా మాకు మినిమం వేజెస్ కూడా ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెట్టిండ్రు సార్.
ఇబ్బంది పెడతాను సార్ వీళ్ళు.
ఇప్పుడు మా ఇప్పుడు నాకు ఒక్కదానికే వస్తుంది సార్ ఇక్కడ. నేను నేను ఒక వీళ్ళెవ్వరికి రావట్లేదు. మొన్న మీటింగ్ అప్పుడు మినిమం వేజెస్ ఇవ్వండి సార్, శ్రమ దోపిడీ జరుగుతుంది సార్ అని మేము ఇక్కడ మాట్లాడినాం సార్.
అంటే మేము ఇయ్యము,
మాట్లాడితే కూడా మాకు మీకు ఈ మినిమం వేజెస్ మేము ఇవ్వము, నచ్చితే చేయండి
నచ్చితే చేయండి, నచ్చకపోతే బోండి అంటాను సార్.
లేకపోతే అంతే లేదంటున్నారు.
లేకపోతే లేదంటారు వాళ్ళు. అంటే ఎట్లయితే తప్పించుకోవాలి నేను ఇది అని చెప్తున్నారు సార్. ఇగో సార్, ఆయన ఎప్పుడు వీటి మీద డేట్స్ వేయలేదు కాబట్టి చెప్తున్నారు సార్. ఈ డేట్ చూపించాం సార్, ఇది డేట్ మీరే వేశారు సార్. ముప్పై ఒకటి కూడా ఇదే ఫ్యూయల్ అని అంటే అప్పుడు కడతాను అని అంటున్నారు కానీ కట్టట్లేదు సార్. దాన్ని వాయిదా వేసుకుంటూ వస్తున్నారు సార్.
అటువంటి సూపర్ బజారు దాని మీద గతంలో మాకు కొన్ని కంప్లైంట్లు రావటం జరిగింది. దాంట్లో భాగంగానే ఇలా విజిట్ చేయడానికి వస్తే రిజిస్టర్ బుక్, రోస్టర్ ఇవన్నీ కూడా చూస్తే అతి భయంకరమైనటువంటి నిజాలు బయటకు వస్తున్నాయి. అందులో సుమారు ఒక పది పన్నెండు మందినైతే ఏకంగా బినామీల పేర్లు పెట్టి నాలుగైదేళ్ళు వాళ్ళు మనుషులు ఉండరు, అటెండెన్స్ ఉండదు, ఏది ఉండదు. పోయిన ఏప్రిల్ వరకు కూడా పది నుంచి పదిహేను వేల రూపాయలు శాలరీస్ ఎత్తుకోవటం. టూ థౌజండ్ వన్లో మెంబర్షిప్ చేస్తున్నామని చెప్పి రెండు వందల పైచీలక రెండు వందల పైచీలక మంది అడ్మిట్ చేయటం. వాళ్ళని చూస్తే ఏమున్నది, మరి వాటి మెంబర్షిప్ డబ్బులు కట్టలేదు అకౌంట్లో. డబ్బు కట్టకపోగా సొంతంగా మేము ఖర్చులు పెట్టినాం, దాని చెప్పి ఖర్చు కింద చూపించటం. ఇది అకౌంట్లో వేసిన తర్వాత ఖర్చు చూపించాలి, కానీ అకౌంట్లో వేయకముందుకే ఖర్చు చూపించే విధంగా ఇట్లాంటి ఎన్నో కూడా పెట్రోల్ బంక్ ఎదురుగా దీనికి సంబంధించినటువంటి దాంట్లో డీజిల్ పోసుకోవటం, పెట్రోల్ పోసుకోవటం, అలా ఫ్యూల్ పోసుకున్న తర్వాత డబ్బులు కట్టకపోవటం. అంటే ఎంత దుర్మార్గమైన దాన్ని వాడుకున్నారంటే బస్సులలో పదిహేను పదిహేను లీటర్లు సంతకాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అందులో ఉన్నటువంటి స్టాఫ్ను కూడా వేధిస్తున్నారంట. వాళ్ళు కూడా పాపం ఇవాళ మాకు ప్రాణభయం ఉన్నదని చెప్పి భయపడుతున్నారు. ఇవాళ వచ్చిన తర్వాత ఆ లెక్కలు ఏంటిదని అడిగితే వాళ్ళు భయపడుతూ మేము ఏం ఏం చేయాలి సార్, వాళ్ళు వచ్చి కూర్చొని బెదిరించి మమ్మల్ని జబర్దస్తిగా చేయిస్తుంటే మేము ఏం చేయాలి సార్, మా జీతాలు కూడా మొన్నటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే వరకు కూడా పన్నెండు ఆరు ఇచ్చి పన్నెండు రాయించుకుని సంతకాలు పెట్టించుకునేదట. అంటే ఇవన్నీ కూడా వీటిని ఇమీడియట్ కలెక్టర్ గారు కానీ విజిలెన్స్కి కానీ మేము కంప్లైంట్.